యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. కర్మేలు మినిస్ట్రీస్ వారు నిర్వహించు పర్ణశాల పండుగలు. పర్ణశాల పండుగలు నిర్వహించు తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మూడు, నాలుగు, ఐదు అనగా సోమ, మంగళ, బుధవారంలలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు. స్థలము కర్మేలు స్వస్థతా గృహము, పశువుల హాస్పిటల్ నుండి sugar factory road, H P godown దగ్గర, తణుకు. దైవ వర్తమానికులు అపోస్తులు జయరాజ్ గారు, Nissi Ministries, Nirmal. Reverend Charles P Jacob గారు, Philadelphia A G Church, Vijayawada. Pastor K John Babu గారు, షకీనా మినిస్ట్రీస్, చెన్నై. సువార్త గానం నాని బ్రదర్ ఉందుర్తి గారు, బ్రదర్ చిన్ని సవరపు గారు, సిస్టర్ కీర్తన గారు, సిస్టర్ సంకీర్తన గారు. స్తుతి ఆరాధన బ్రదర్ జాస్పర్ రవికిరణ్ గారు, బ్రదర్ విల్సన్ పాల్ గారు. సంగీతం ప్రభుకై నాస్వరం బృందంచే సుమధుర గీతములు వినిపించబడును. సంఘ కాపరి డాక్టర్ కె ఏలియా అయ్యగారు. Karmel Ministries founder and director, Tanuku. అందరూ ఆహ్వానితులే. మిమ్ములను ప్రేమతో ఆహ్వానించువారు కర్మేలు మినిస్ట్రీస్ సంఘ సభ్యులు. వివరములకు nine double four zero four seven six five one four మరియు seven three nine double six one five one five nine. అందరికీ ఇదే మా హృదయపూర్వక ఆహ్వానము.